హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ సపోటా చట్నీ నేను నేల మీద వేసేస్తున్నానండి, టబ్లోంచి తీసేసి. దగ్గర దగ్గర ఈ టబ్లో వేసి ఒక ఫోర్ ఇయర్స్ అయితే అయ్యింది. అప్పటి నుంచి కూడా ఇది కొద్దిగా కాయలు కాస్తుందండి, మరీ ఎక్కువ కాదు, ఒక త్రీ ఫోర్ అలా అయితే కాస్తుంది తప్ప అంతకు మించి ఎక్కువ అయితే కాయట్లేదు. ఎన్ని రకాలు తయారు చేసేసినా కానీ టబ్లో కొంచెమే మట్టి ఉంటుంది కాబట్టి కొద్దిగానే కాస్తాయి కదండి. నేల మీద అయితే భూమిలో ఉన్న బలమంతా తీసుకుని ఎక్కువ పళ్ళను అయితే ఇస్తుందని ఇలాగా నేల మీద అయితే వేసేస్తున్నానండి. మట్టి అంతా మొత్తం వేర్లతో అయితే చుట్టేసుకుందండి, చాలా గట్టిగా అయిపోయింది. దాన్ని ఇలాగా ఒక చిన్న ఊసతోటి మట్టి అంతా గుల్ల చేసి వేర్లు మాత్రం జాగ్రత్తగా తీయాలండి. ఆ వేర్లు కట్ అయిపోయినాయి అంటే మొక్క చనిపోయే ప్రమాదం ఉందన్నమాట. అందుకని చాలా జాగ్రత్తగా చెయ్యాలి. ఇందులో లావుగా తల్లివేరు ఉంటుందండి, ఇవన్నీ పిల్లవేర్లు అనమాట. ఆ తల్లివేరు కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంత పెద్ద మొక్క అయిపోయిన మూలన వేర్లు కూడా అలాగే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ సపోటా పాల సపోటా అండి, చాలా స్వీట్గా ఉంటుంది ముగ్గిన తర్వాత. టబ్లో ఉండడం వల్ల కాయలు కూడా మరీ పెద్ద సైజు రావట్లేదు, మీడియం సైజు వస్తున్నాయి. టబ్ అయితే ఖాళీ అయిపోయిందండి. ఇందులో మళ్ళీ మట్టి వేసి వేరే మొక్కలు వేస్తాను. ఫస్ట్ అయితే నేను మేడ మీద వేసానండి. ఈ టబ్స్ అన్నీ కూడా మేడ మీదే ఉండి అనమాట. కానీ మా మేడ కొంచెం స్లాబ్ లీక్ అవుతుందని మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి కింద పెట్టేశాను. తీస్తానండి, చాలా వరకు అయితే మట్టి అయితే క్లీన్ చేసేసాను. ముందు చిన్న గొయ్యి తీసానండి, కానీ ఇది సరిపోయేలా లేదు. అందుకు మళ్ళీ దీన్ని ఇంకా పెద్దది కింద తీసి అప్పుడు ఇందులో ఆ మొక్కనైతే పెట్టేస్తానన్నమాట. పళ్ళ మొక్కలు టబ్స్లో వేస్తాం కానీ అంత ఎక్కువైతే ఏమీ కాయవండి. ఎందుకంటే ఎన్ని రకాలు తయారు చేసి వేసేదాన్నో నేను యూట్యూబ్లో చూసి ఎన్ని వేసినా కానీ ఒక నాలుగు కాయలు ఐదు కాయలు తప్ప అంతకు మించి ఎప్పుడు ఏం కాయలేదు. సంవత్సరం అంతా కూడా కష్టపడితే సంవత్సరం ఆఖరిన ఒక రెండో మూడో నాలుగో అన్నట్టు కాసేది. దానికన్నా ఇలాగ నేల మీద వేసేస్తేనే బెటర్ అనుకుని తీసేసి ఇలా వేసేస్తున్నాను అనమాట. ఇదైతే సరిపోతుందండి, మొక్కకైతే కరెక్ట్గా పడుతుంది ఇందులో. ఇప్పుడైతే ఈ మొక్కను తీసి అందులో పెట్టేస్తాను. చాలా బరువుగా ఉందండి, పెద్ద మొక్క అయిపోయింది కదా. ఇంకా రెండు మూడు మొక్కలు ఉన్నాయి, అవి కూడా ఇలాగే తీసేసి నేల మీద వేసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేల మీద అయితేనే బాగా కాస్తాయని.
వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నానండి వేసేద్దామని, కానీ కుదరలేదు. ఇప్పటికైతే అవ్వింది. ఈ వేర్లన్నీ కూడా జాగ్రత్తగా లోపలికి పెట్టేసి పైన మట్టితో కప్పేయాలండి. ఈ వేర్లన్నీ కూడా నేలలో మళ్ళీ నాటుకోవాలండి. అప్పుడే మొక్క అయితే బతుకుతుంది, లేకపోతే చనిపోతుంది. పైన మొత్తం మట్టి అంతా వేసేసి కప్పెట్టేయాలన్నమాట. శీతాకాలం వలన పర్వాలేదండి, బతికేస్తుంది. వర్షాకాలం శీతాకాలం పర్వాలేదు. ఇలాంటివి అయితే ఎండాకాలంలో చేయకూడదు. ఎండాకాలంలో ఇలా మొక్కలు మారిస్తే ఎక్కువ చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనేసి ఎండాకాలంలో ఇలా మొక్కలు అయితే మార్చకూడదు. శీతాకాలం వర్షాకాలం అయితే చల్లగా ఉంటుంది కదండి, అందుకనేసి అవి త్వరగా రికవర్ అవుతాయి అన్నమాట. నేనైతే మళ్ళీ టబ్లో మట్టి అయితే వేస్తున్నానండి. కింద హోల్స్ ఉంటాయి కదా, హోల్స్కి ఇలాగా పీచు పెంకులు ఇవన్నీ పెట్టి అప్పుడు పైన అయితే నేను మట్టి వేస్తాను. ఎండుటాకులు అలాగే పచ్చాకులు కూడా ఉంటే ఇలాగా అడుగును వేసేయచ్చండి. అవి ఎరువు కింద అయితే అయిపోతాయి అన్నమాట కొన్ని రోజులకి. టూ లేయర్స్ కింద అయితే వేస్తానండి. ఫస్ట్ కొన్ని ఆకులు వేసి మళ్ళీ కొంచెం మట్టి వేసి మళ్ళీ కొన్ని ఆకులు వేసి మళ్ళీ కొంచెం మట్టి వేసి అలా అయితే ఫిల్ చేస్తాను నేను ఇలా టబ్నైతే. ఎప్పుడు ఏ మొక్క వేసినా కూడా నేను ఇలాగే ఫిల్ చేస్తానండి. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత అదంతా ఎరువు కింద మారి మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. కూరగాయల మొక్కలు లేదా ఆకుకూర మొక్కలు అలాంటివి వేసుకోవచ్చండి టబ్స్లో అయితే. ఫ్రూట్స్ మొక్కలు అయితే అనవసరం, ఇలాగ నేల మీద వేసుకుంటేనే వీటికి ఎక్కువ బలం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.